హాయ్, హలో, నమస్తే. వాస్తవం టీవీకి స్వాగతం. నేను మీ దండుగుల శ్రీనివాస్. తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో మరోసారి వివాదాన్ని తెరపైకి తీసుకొచ్చేందుకు రెడీ అయింది BRS పార్టీ, KTR, BRS శ్రేణులు, సోషల్ మీడియా. సోషల్ మీడియాలో ప్రస్తుతానికి మెల్లగా రచ్చ రాజకీయాన్ని మొదలుపెట్టింది. డిసెంబర్ 9న సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా సెక్రటేరియట్లో పెద్ద తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేసేందుకు revanth reddy ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాని ఏర్పాట్లు యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. పనులు జరుగుతూ ఉన్నాయి. 9 నాటికి 9 లోపుగా అక్కడ విగ్రహం ఏర్పాటుకు సంబంధించి పూర్తి చర్యలు తీసుకునే విధంగా అధికార యంత్రాంగం అప్రమత్తమై పనులు చేస్తూ ఉంది. అయితే ఏడాది పూర్తవుతున్న సందర్భంలో విజయోత్సవాలు స్టార్ట్ చేయాలి. 2వ తారీఖు నుంచి పడితే 9 తారీఖు వరకు వారోత్సవాలని, ఒక విజయోత్సవ వారోత్సవాలను ఏర్పాటు చేయాలి. ఆ రోజు 9 తారీఖు నాడు సెక్రటేరియట్ దగ్గర తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుతో పాటు అక్కడ భారీ బహిరంగ సభ ఒకటి ఏర్పాటు చేసి అక్కడ స్పీచ్ ఒకటి ఉంటుంది. దాన్ని అద్భుతంగా ఆ ప్రోగ్రామ్ని చేయాలనేది ఒకటి సంకల్పంగా పెట్టుకుంది ప్రభుత్వం. ప్రతి నియోజకవర్గం నుంచి, అంటే ప్రతి నియోజకవర్గం నుంచి దాదాపుగా అటు ఇటుగా ఒక 1000 మంది, అంటే 1,00,000 మంది సమీకరణతో దాని భారీ బహిరంగ సభను ఏర్పాటు చేసి సెక్రటేరియట్ ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా దాని ఒక ఆ రోజు ఒక బహిరంగ సభ కోసం అవన్నింటిని కూడా ఏర్పాట్లు చేసుకుంటూ దాని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేస్తుంది ప్రభుత్వం. అయితే తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు విషయంలో వివాదాన్ని తెర మీదకి తీసుకొచ్చే ముందు బీఆర్ఎస్ స్టెప్ ఏంటంటే సంకల్ప దీక్ష అనే పేరుతోని 29 తారీఖు నుంచి ఆ పార్టీకి కూడా షెడ్యూల్ విడుదల చేసింది వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఏమని, 29న kcr Telangana కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసిండు కాబట్టి దాన్ని దీక్షా దివస్గా చేస్తూ ఆ రోజు నుంచి కార్యక్రమాలన్నీ చేసుకుంటూ పోయి తర్వాత కార్యక్రమాలు చేసుకుంటూ పోయి తర్వాత దాన్ని మేడ్చల్లో 9 తారీఖు నాడే మేడ్చల్లో కూడా తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటుతో దాన్ని ముగించాలా అని వాళ్ళు ఒక షెడ్యూలు తయారు చేసుకున్న నేపథ్యంలో తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన డిస్కషన్ మొదలైంది. అంటే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ సమయం నుంచి, టీఆర్ఎస్గా ఉన్నప్పటి నుంచి ఉద్యమ సమయం నుంచి కూడా ఒక తెలంగాణ తల్లి ఇలా ఉంటుంది అని ఒక రూపుదిద్దుకున్న ఆ విగ్రహాన్ని చూశారు జనాలంతా కూడా. ఆ చూడగానే, ఆ ప్రతిమను చూడగానే తెలంగాణ తల్లి అంటే ఇలా ఉంటుంది అనేది అందరికీ ఒక మైండ్లో నిక్షిప్తమైపోయి ఉన్న ప్రతిమ అది. అయితే ఆ మధ్యలోనే ప్రతిపక్షంగా ఉన్నప్పుడే కాంగ్రెస్ తెలంగాణ తల్లి విగ్రహాన్ని కొంత రూపురేఖలు మార్చి వేరే రకంగా తయారు చేసే ఒక మధ్యలో తీసుకురావడంతో అది వివాదాస్పదమైంది. ఆ తర్వాత ఆ విగ్రహానికి సంబంధించిన నమూనాలు కనిపించలేదు. అయితే ఇప్పుడు 9 తారీఖు నాడు సెక్రటేరియట్లో ఏర్పాటు చేయబోయే తెలంగాణ తల్లి విగ్రహం ఎలా ఉండబోతుంది? ఖచ్చితంగా BRS పార్టీ రూపొందించిన లేదా మొన్నటి వరకు కొనసాగుతూ వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిరూపంలాగా మాత్రం ఖచ్చితంగా 100% ఉండదు. దాంట్లో revanth reddy మార్కు ఉంటుంది. kcr గుర్తులను చెరిపేయాలా అని అనుకుంటున్న revanth reddy ప్రతి దాంట్లో కూడా తన ముద్రను, పార్టీ ముద్రను, ప్రభుత్వ ముద్రను తనదైన శైలిలో వేసుకుంటూ వస్తున్నారు. పథకాల పేర్ల నుంచి మొదలు పెడితే సంస్కరణలు కావచ్చు, సంక్షేమ పథకాల విధి విధానాలు కావచ్చు, అమలు తీరు కావచ్చు, అన్నిట్లో సంస్కరణల పర్వం ఉంటుంది. దాంట్లో కొంత మార్పు ఉంటుంది. ఆ మార్పు కాంగ్రెస్ ప్రభుత్వ గుర్తింపులాగా జనాలకు చొచ్చుకుపోయే విధంగా తనదైన ముద్ర వేసుకోవాలనే తపన సీఎం revanth reddyలో కనిపిస్తున్న నేపథ్యంలో ప్రముఖంగా ఇప్పుడు తెలంగాణ తల్లి విగ్రహం ఎలా ఉండబోతుందనే డిస్కషన్ జరుగుతూ ఉంది. అది ఎక్కడ తయారు చేస్తున్నారు, ఎంత ఎత్తు ఉంటుంది, ఆ రూపురేఖలు ఎలా ఉంటాయి, ఎలా తీర్చిదిద్దుతున్నారు, అంటే వీళ్ళ దానికి దీనికి తేడా ఏముంటుంది, ఆ ముఖ వర్చస్సు ఎలా ఉంటుంది. గతంలో కాంగ్రెస్ శ్రేణులో కొందరు ఈ తెలంగాణ తల్లి విగ్రహం కవితని పోలి ఉంది, బిడ్డే kcr బిడ్డే కవితలాగా ఉంది, మాకు ఆ తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు, బంగారు నగలన్నీ మీదేసుకొని ఆమె అద్భుతంగా తయారై ఉన్న ఒక ధనిక ధనవంతురాల్లా కనబడతా ఉంది, కవితమ్మ అలాగే కనబడుతుంది, కవిత బొమ్మను ఊహించుకొని ఆయన తయారు చేసినట్టు చెప్పి కొంతమంది కాంగ్రెస్ శ్రేణులు కూడా విమర్శలు గుప్పించిన నేపథ్యంలో ఇది ఒక అప్పుడు వివాదమైంది. అంటే బంగారు నగలు వేసుకోకూడదా అని వాళ్ళు, అవును తెలంగాణ తల్లి పేద నిరుపేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతిరూపంలో ఉండాలి తప్ప ధనవంతురాల్లాగా, దొరల బిడ్డలాగా, దొరసానిలాగా ఉండడం మాకు అవసరం లేదని అప్పుడే వివాదాన్ని తీసింది కాంగ్రెస్. ఇప్పుడు ఆ వివాదాన్ని మళ్ళీ తలకెత్తుకునేందుకు రెడీ అయిపోయింది BRS పార్టీ. ఎలా ఉండబోతుంది తెలంగాణ తల్లి విగ్రహం? గతంలో కాంగ్రెస్ పార్టీ ఒక తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేసిన ఉదంతం చూసి గీతారెడ్డి మాదిరిగా ఉంది అది తెలంగాణ తల్లి విగ్రహము అని కామెంట్లు చేసింది BRS పార్టీ నాయకులు, BRS పార్టీ కూడా. ఇప్పుడు ఎలా ఉండబోతుంది అనేది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. ఎలా ఉండబోతుంది, ఎంత హైట్ ఉంది, అదే ఎక్కడ కూడా దీనికి సంబంధించిన వివరాలు వెల్లడించడం లేదు. ఎవరు కూడా అధికార పార్టీ కావచ్చు, మా నేతలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, సీనియర్లు కావచ్చు, ఎక్కడ కూడా తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన ప్రతిమ నమూనా ఎలా ఉండబోతుంది, ఎక్కడ తయారు చేస్తున్నారు, ఎంత హైట్ ఉంటుంది, ఎలా ఎలా తీర్చిదిద్దుతున్నారు, ఎవరు తయారు చేస్తున్నారు అనే విషయాన్ని మాత్రం చాలా గుప్తంగా రహస్యంగానే ఉంచారు. దీన్ని ఇప్పుడే సోషల్ మీడియాలో ఒక BRS సంబంధించిన కార్యకర్త ఏం పెట్టాడంటే, బలిదేవత విగ్రహాన్ని పెడితే మాత్రం ఒప్పుకునేది లేదు తెలంగాణ తల్లి విగ్రహం పేరుతో అని అన్నాడు. అంటే దాని అర్థం సోనియా రూపురేఖలు ఉండేలా తయారు చేస్తున్నారా అనే అనుమానాన్ని వాళ్ళు అనుకోవడమా, లేకపోతే దాన్ని వివాదం చేయడం కోసం తెర మీదకి చర్చ రావడం కోసం చేస్తున్న ఒక పన్నాగం, ప్రయత్నం, ఎత్తుగడన తెలియాల్సి ఉంది. దీనిపైన ఒక రచ్చ రాజకీయం చేసేందుకు మాత్రం బీఆర్ఎస్ పార్టీ సిద్ధమైనట్టుగా మనకు కనబడతా ఉంది. ఆ ఫీచర్స్ని గమనిస్తూ అంటే ఎలా ఉంటుంది ఏంది అంటే దీని విషయంలో ముందే రచ్చ చేస్తారనే విషయం ముందే తెలుసు కాబట్టి revanth reddyకి అది ఎక్కడ కూడా రివీల్ చేయడానికి ప్రభుత్వం ఇష్టపడలేదు, ఎక్కడ కూడా చేయడం లేదు. మూడో వ్యక్తికి కూడా ఆ విషయాన్ని ఎక్కడ కూడా తెలియనీయకుండా గోప్యంగానే వస్తుంది. డైరెక్ట్ తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ తర్వాత ఎన్ని విమర్శలు వచ్చినా ఏం చేసినా ఏమన్నా కానీ అక్కడ ప్రతిమ ప్రతిష్ఠించిన తర్వాత ఈ వివాదాలు కామన్గా చేస్తారు కాబట్టి కొద్ది రోజుల తర్వాత సవిసిపోతాయి. వాళ్ళకి అవకాశం ఇవ్వద్దు అనే కోణంలోనే ప్రభుత్వం cm revanth reddy నిర్ణయంగా కనబడతా ఉంది, ఆలోచనగా కనబడతా ఉంది. కానీ ఆ లోపుగానే ఈ మధ్య క్రమంలోనే డిసెంబర్ 9 వరకు కూడా తెలంగాణ తల్లి విగ్రహ ఏర్పాటు విషయంలో ఆ ప్రతిమ నమూనా విషయంలో మాత్రం రచ్చరాజకీయం చేసేందుకు BRS party social media ready అయినట్టుగా మనకు తాజా ఉదాహరణలు బట్టి తెలుస్తూ ఉంది.